హే హలో దోస్తులు, happy sunday అందరికీ. ఏం టిఫిన్ చేసినారు? మా హోటల్ అయితే అన్ని రెడీగా ఉన్నాయి, వచ్చేసేయండి.
వచ్చేసి వచ్చేసి
వచ్చేసి అంటున్నావు కానీ హోటల్ ఎక్కడ ఉంది మాత్రం చెప్తలేవని అనుకుంటున్నారు కదా. నాకు కమెంట్స్ అయితే అవే వస్తున్నాయి అనమాట. మీ హోటల్ ఎక్కడుంది చెప్పండి చెప్పండి అని.
మీరు మ్యాప్లోకి
వెళ్ళి మేడ్చల్ పూడూరు అని కొట్టండి. కరెక్ట్గా పూడూరు అని ఎక్కడ మీకు రెడ్ కలర్ పాయింట్ కనిపిస్తుందో అదే మా హోటల్ అనమాట.
ఇంకెందుకు
ఆలస్యం చెప్పేసిన కదా, వచ్చేసేయండి. మా హోటల్ అన్ని రెడీగా ఉన్నాయి, వేడి వేడిగా ఇడ్లీ, బోండా, వడ, పూరి, దోశ.
అన్ని ఇంకా చాలా
చాలా మంది కమెంట్ చేస్తున్నారు, అక్క మీది ఓన్ హౌసా అని. మాది ఓన్ హౌసే, కాకపోతే లోన్ హౌస్ అనమాట. లోన్ ఉంది ఇంటి పైన, ఆ లోన్ కట్టడానికి ఇన్ని తిప్పలైతే పడుతున్నాం.
పూరి పిండి
ఎట్లా కలుపుకోవాలి అక్క అని ఎన్ని గనం వస్తున్నాయో కమెంట్స్. ఏం లేదండి, మనం చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటాం అట్లనే కలుపుకోవాలి.
మామూలుగా
కాకపోతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్న ట్వంటీ మినిట్స్ అన్న పక్కకు పెట్టుకోవాలి. నానిన తర్వాత నూనెలు అద్దుకుంటూ తాల్చుకొని మనం ఇట్లా నూనెలు వేసుకుంటే మంచిగా పొంగుతాయి అనమాట పూరీలు అయితే.
నానుతుంది. ఈరోజు
సండే కదా, అస్సలు గ్యాప్ లేదనమాట. వెంట వెంటనే అన్నీ వేసేస్తున్నా. వడ అయిపోయిన తర్వాత బోండా, బోండా అయిపోయిన తర్వాత పూరి కథ మీద దాకా వేసుకుంటా కూర్చున్నా అనమాట.
పిండిలు ఈరోజు
సండే కదా, ఇంకా పిల్లలకి కూడా హాలిడే కదా, వాళ్ళు కూడా వచ్చి పని చేస్తున్నాడు.
మా పొట్టుడు పాపం
ఇడ్లీ తీసుకుపోతున్నాడు హోటళ్ళకి. మస్తు టైం పాస్ అవుతుంది వాడితోని.
అల్లం
అల్లం చట్నీ చేసిన వీడియో పెట్టంగానే జస్ట్ టూ అవర్స్ లోనే హండ్రెడ్ కే వ్యూస్ వచ్చినాయి. నేను నిజంగా షాక్ అయిపోయినా. Thank you so much అండి ఇంతగానం సపోర్ట్ ఇస్తున్నందుకు. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోనే మేము ముందుకైతే వచ్చేస్తా.
మా
హోటల్ పని ఎంత అయ్యేసరికి ఈ రోజు లెవెల్ థర్టీ అయింది. తిందాం అనుకునేసరికి ఇంకొక దోశ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఆనియన్ దోశ వేస్తున్నా.
ఈరోజు
మసాలా దోశ తిందాం అనుకున్నా కానీ బ్యాడ్ లక్ లేదు, మసాలా బోండా.
ఇడ్లీ.